ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనం. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఏ సమయంలో అబ్రహాముకి దేవుడు ఈ మాట చెప్తున్నాడంటే, అబ్రహాముకి అప్పుడు వయసు ఎంత అంటే 99 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 99 సంవత్సరాలు. ఆ పై వచనాన్ని మనం చదివితే, 16వ అధ్యాయం ఆ చివరి వచనాన్ని చదివితే, హాగరు అబ్రామునకు ఇష్మాయేలును కనినప్పుడు అబ్రాము 86 ఏండ్ల వాడు. హాగరు అనే తన భార్య అబ్రహాముకి ఒక కుమారుణ్ణి కన్నది. అతని పేరు ఇష్మాయేలు. అతన్ని కన్నప్పుడు అబ్రహాము యొక్క వయసు ఎంతంట? 86 ఏళ్ళు. ఇప్పుడు 17వ అధ్యాయం ప్రారంభ వచనంలో అబ్రహాము యొక్క వయసు ఎంత? 99 ఏళ్ళు. అంటే 16వ అధ్యాయం చివరి వచనానికి 17వ అధ్యాయం ప్రారంభ వచనానికి ఎన్ని సంవత్సరాల గ్యాప్ ఉంది? 99 మైనస్ 86 అంటే ఎంత? 13 సంవత్సరాలు. 13 సంవత్సరాల తర్వాత 17వ అధ్యాయంలో ఒక మాట బిగిన్ అవుతుంది. అంటే వచనానికి వచనానికి ఎన్ని సంవత్సరాలు తేడా ఉంది? 13 సంవత్సరాలు ఉంది. మరి ఎందుకని ఆ 13 సంవత్సరాల మధ్యలో ఏమీ రాయలేదు? రాయడానికి ఏమీ లేదు అక్కడ. ఎందుకు లేదు? దేవుడు అతనితో ఏమీ మాట్లాడలేదు అక్కడ. ఎందుకు మాట్లాడలేదు? నిందారహితుడిగా జీవించలేదు కాబట్టి. ఏమిటి అబ్రహాము యొక్క నింద? ఏ దేవుడు ఏం చేయొద్దన్నాడు, అబ్రహాము ఏం చేశాడు? అసలు అబ్రహాము నిందారహితుడుగా ఉండకుండా, అంటే నింద పడే విధంగా ఉండేలాగా ఏం చేశాడు అని అంటే, చాలా జాగ్రత్తగా చూడండి. 15వ అధ్యాయంలోనే దేవుడు అబ్రహాముతో ఒక నిబంధన చేశాడు. 15వ అధ్యాయం ప్రారంభం నుంచి చదువుదామా? ఇది జరిగిన తర్వాత అంటే ఏది అంటే అబ్రహాము సొదొమ గొమొర్రా వాళ్ళతో రాజులతో యుద్ధం చేసి వాళ్ళందరిని తీసుకొచ్చి ఇట్లా అంతా చేసిన తర్వాత జరిగిన విషయం ఇది. యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకు, నేను నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమవుద్ది. చూడండి, ఇది అయిపోయిన తర్వాత అబ్రహాముతో దేవుడు ప్రత్యక్షమై అంటున్నాడు, అబ్రహామా భయపడ మాకు, నేను నీకు కేడాన్ని, నీ బహుమానం అత్యధికమవుద్ది. నువ్వు వదిలేసుకున్నావు అక్కడ సొమ్ము, ఏది ఆ ఐదుగురు రాజుల దగ్గర నుంచి రావాల్సిన సొమ్ము వదిలేసుకున్నావు, అయినా సరే నువ్వేం భయపడ మాకు, నీ బహుమానం నేను అత్యధికం చేస్తా. ఏంటి అక్కడ ఏం వదిలేసుకున్నాడు అబ్రహాం అంటే, అబ్రహాము ఐదుగురు రాజులను ఓడించాడు, వాళ్ళ కొలసొమ్ము అంతా తీసుకొచ్చాడు. అదే సమయంలో షాలేము రాజు వచ్చి అబ్రహాముని దీవించి ఇండైరెక్ట్గా చెప్పాడు, అబ్బాయి జాగ్రత్త, దీన్ని బట్టి నువ్వు ఆశీర్వాదం పొందామనుకున్నావేమో, భూమి ఆకాశాలు సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు అని ఇండైరెక్ట్గా చెప్పేశాడు. అబ్రహాముకి వెంటనే స్ట్రైక్ అయిపోయింది. వెంటనే తీర్మానం చేసుకున్నాడు, ఇదిగో నేను దీంట్లో చెప్పుల వారు కూడా ముట్టుకోను అని తీర్మానం చేసుకున్నాడు. ఇప్పుడు అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, అబ్రహామా నువ్వేం భయపడ మాకు, అదేదో వదిలేసుకున్నావని భయపడుతున్నావేమో, నీ బహుమానం అత్యధికం చేస్తా అని దేవుడు అబ్రహాముతో చెప్తుంటే అబ్రహాం అన్నాడు, అయ్యా అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా ఏమి ఇచ్చిననేమి, నేను సంతానం లేని వాడినైపోతున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటికి నా ఆస్తికి వారసుడు అవుతాడు కదా, నాయనా నా బాధ నీకు తెలియట్లేదు ప్రభువా, తెలుసు కదా, నాకు ఇంత ఆస్తి ఇచ్చావు, ఇంత సంపద ఇచ్చావు, ఇంత పని వాళ్ళని ఇచ్చావు, అయితే ఏముంది నాయన, సంతానం లేదు కదా. నా పనివాడు ఒకడున్నాడు ఎలియాజరు దమస్కులో, ఇక వాడేగా తర్వాత దీనికి వారసుడు. ఎంత ఇస్తున్నావు, ఇస్తున్నావు, కానీ ఎంత ఇస్తే ఏంటి, వారసుడు లేడు కదా, పిల్లలు లేరు కదా, నా పనివాడే చివరికి వారసుడు అవుతాడేమో దీనికి అని అంటే అప్పుడు దేవుడు అంటున్నాడు, చదువుదాం, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవు వాడే నీకు వారసుడు అవుతాడు చెప్పాడు దేవుడు. అబ్బాయి, నీ పనివాడు నీకు వారసుడయ్యే అవకాశం లేదు, కాడు, నీ గర్భవాసాన పుట్టేవాడే నీకు వారసుడు అవుతాడు. ఇదిగో ఆకాశం చూడు, ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి లెక్కబెట్టు, లెక్క పెట్టగలవా? లేదయ్యా. అట్లా చేస్తా నీ సంతానం. సముద్రపు ఇసుకను చూడు, లెక్కబెట్టు, లెక్క పెట్టగలవా? లేదయ్యా. అట్లా అవుతుంది నీ సంతానం. ఇన్ని చెప్పిన తర్వాత అబ్రహాము, అయ్యా నాకెట్లా తెలుస్తుంది అంతా, ఇదిగో నీ సంతానానికి ఈ దేశమంతా ఇచ్చేస్తా, నీకే ఇచ్చేస్తా, నీ సంతానానికి దేశమంతా ఇచ్చేస్తా అంటే, అయ్యా నువ్వు చెప్తున్నావు బాగానే ఉంది, మరి ఇవన్నీ నేను స్వతంత్రించుకుంటాను, నాకెట్లా తెలుస్తుంది అసలు, ఎట్లా తెలుస్తుంది, ఏంటి గ్యారంటీ? నేను చచ్చిపోతాను, నా పిల్లలు ఉంటారో లేదు, పోనీ ఉన్నా సరే వీళ్ళందరూ కూడా దీన్ని స్వాధీనం చేసుకుంటారని, నా సంతానానికి ఈ దేశం స్వాస్థ్యంగా వచ్చిద్దని ఎట్లా తెలుస్తుంది నాకు? నేను ఉండను కదా అప్పుడు మరి ఎట్లా తెలుస్తుందయ్యా నాకు చెప్పు అంటే, అబ్రహాము నీకు ఆ నమ్మకం కావాలంతే కదా, రైట్, నేను నీతో నిబంధన చేస్తా. ఏం చేస్తాను? నిబంధన చేస్తా. ఎట్లా చేస్తారు నిబంధన? అసలు ఎలా చేస్తారంటే చూద్దాం ఒకసారి. యిర్మీయా గ్రంథం 34వ అధ్యాయం 18వ వచనం.
మరియు నా సన్నిధిని
మరియు నా సన్నిధిని
తాము చేసిన నిబంధన మాటలు నెరవేర్చక
తాము చేసిన నిబంధన మాటలను నెరవేర్చక దానిని అతిక్రమించే వారిని
దాన్ని అతిక్రమించు వారిని తాము రెండు భాగములుగా కోసి
తాము రెండు భాగాలుగా కోసి వాటి మధ్య నడిచిన ఆ దూడతో సమానంగా చేస్తున్నాను.
మధ్య నడిచిన దూడతో సమానం
ఇది నిబంధన చేసిన విధానం, నిబంధన చేసే విధానం. అంటే ఏం చేస్తాడు? ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో నిబంధన చేసేటప్పుడు ఆ నిబంధన చేయించుకునే వ్యక్తి ఆ దూడనే కానివ్వండి, ఆ పశువునే కానివ్వండి తెచ్చి దాన్ని నడుముకి రెండు భాగాలుగా చేస్తారు. ఒకసారి జాగ్రత్తగా వినండి. ఆ దూడనే కానివ్వండి, ఆ పశువునే కానివ్వండి తీసుకొచ్చి ఏం చేస్తారు? నడుముకి వరకు రెండు భాగాలుగా, సమాన భాగాలుగా కట్ చేసి అటొక భాగం ఇటొక భాగం ఎదురెదురుగా పెడతారు. ఎవరైతే నిబంధన చేస్తున్నారో ఆ వ్యక్తి ఆ రెండు భాగాల మధ్య నడుచుకుంటూ పోవాలి. పోతూ పోతూ అనాలి, ఇదిగో నేను ఇట్లా చేస్తాను, నేను ఇట్లా చేస్తాను, నేను ఇట్లా చేస్తాను అని నిబంధన చేస్తారు. ఒకవేళ ఆ నిబంధన మీరితే నేను కూడా ఈ జంతువులాగానే రెండు ముక్కలు అవుతా. ఇది దానికి అర్థం. మీకు అర్థమైందా? నిబంధన చేయటం అంటే అట్లాగా. ఈ రోజుల్లో ప్రమాణం చేయటం అంటే బైబిల్ పట్టుకో, నెత్తి మీద చెయ్యి, అమ్మతోడాను అయ్యతోడాను, ఇదిగో ఇట్లా చేపిస్తున్నాం. కానీ ఆ రోజుల్లో నిబంధన అంటే ఇదిగో ఒక పద్ధతి ఉండేది. ఒక జంతువుని తెచ్చి రెండు భాగాలుగా చేసి ఆ రెండు భాగాల మధ్యలో ఇతను నడుచుకుంటూ ఆ మాటలు పలకాలి. అలా పలికితే ఆ పలికిన మాటలు నెరవేర్చలేకపోతే ఇదిగో నేను కూడా దీనిలాగానే ఖండించబడతాను అని చెప్తున్నట్టు అనమాట. ఇది ఎవరు ప్రారంభించారు, ఎట్లా వచ్చింది, వీళ్ళకందరికీ ఎట్లా తెలిసిందంటే అబ్రహాముతో మొట్టమొదటిగా దేవుడే నిబంధన చేశాడు. ఎట్లా చేశాడు చదువుదాం ఇప్పుడు. 15వ అధ్యాయం, ఆది కాండం 15వ అధ్యాయం,
17.
15వ అధ్యాయం 7వ వచనం.
7. మరియు ప్రొద్దుగూకి కటిక చీకటి పడినప్పుడు
8వ వచనం, ఆది కాండం 15వ అధ్యాయం 8వ వచనం.
అతడు ప్రభువైన
అతడు ప్రభువైన యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకుంటాను, నాకు ఎట్లా తెలుస్తుంది మరి అని అంటే, దేవుడు అంటున్నాడు, అబ్బాయి 3 ఏండ్ల పెయ్యను, 3 ఏళ్ల మేకను, 3 ఏండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, పావురపు పిల్లను నా దగ్గర తీసురా.
నేను దీన్ని ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మను.
చూడండి ఏమేం చెప్పాడు దేవుడు, ఏమేం చేయమన్నాడు?
మూడేండ్ల పెయ్య,
3 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక పెయ్య, 3 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మేక, పొట్టేలు 3 సంవత్సరాలది తీసురా.
మూడేండ్ల మేక, మూడేండ్ల పొట్టేలు.
దాంతోపాటు ఒక తెల్ల గువ్వ, పావుర పిల్ల కూడా తీసుకొని రా. తీసుకొచ్చి ఏం చేయాలయ్యా? దాన్ని నడుముకి
అవన్నీ తీసుకుని వాటిని నడుము
అవన్నీ తీసుకొని వాటిని నడుమునకు ఖండించి దేని ఖండాన్ని దానికి ఎదురుగా ఉంచు.
దేని ఖండము దాని ఖండమునకు
ఇది దేవుడు చెప్పాడు, అబ్రహాం చేశాడు. ఏం చేశాడు దేవుడు? ఏం చెప్పాడు దేవుడు? అబ్బాయి ఇదిగో 3 ఏళ్ల పెయితే, 3 ఏళ్ల మేక, 3 ఏళ్ల పొట్టేలు తీసురా, తీసుకొచ్చి నడుముకి ఖండంగా చేయి, 2 ముక్కలు చేయి, దేని ఖండం దానికి ఎదురుగా పెట్టు. ఇక అబ్రహాం పక్షులు కదా పాపం అయింది, కానీ వాటిని మాత్రం ఏమీ చేయలేదు, అట్లాగే ఉంచేశాడు. చీకటి పడింది. మరి పగలు రావచ్చు కదా దేవుడు, వచ్చి మరి నిబంధన చేయొచ్చు కదా. పగలు వస్తే ఆ తేజస్సుకి, ఆ మహిమకి అబ్రహాము తట్టుకోలేడు, బ్రతకలేడు. మరి అబ్రహాముకి బాగా గాఢ నిద్ర కలుగజేశాడు. మరి మెలకువగున్నప్పుడు రావచ్చు కదా దేవుడు. మెలకువకు వస్తే అబ్రహాము ఆయన యొక్క తేజస్సు మహిమ చూసి నిలబడలేడు, చచ్చిపోతాడు కూడా. అందుకని అబ్రహాముకి బాగా గాఢ నిద్ర కలుగజేసి అప్పుడు అతనికి ప్రమాణం చేస్తున్నాడు. ఆ దేవుడు ఎట్లా ప్రమాణం చేశాడు చదువుదాం. 17వ వచనం, 15వ అధ్యాయం 17వ వచనం.
మరియు ప్రొద్దుగూకి
మరియు ప్రొద్దుగుంకి
కటిక చీకటి పడినప్పుడు
కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యి అగ్ని జ్వాల కూడా కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను.
రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్యన నడిచిపోయి.
చూడండి, ఆ ఖండముల మధ్య ఎవరు నడిచిపోయారు? దేవుడే అగ్ని జ్వాలలాగా వచ్చి ఆ రెండు ఖండాల మధ్య అట్లాగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే ఎవరు చేశారు నిబంధన? దేవుడే చేశాడు. ఎవరితో చేశాడు? అబ్రహాముతో చేశాడు. ఏమని చేశాడు? ఇదిగో అబ్రహాం, ఇదిగో నీ సంతానానికి దేశం ఇస్తున్నా, ఇదిగో నీ తరం వాళ్ళు ఐగుప్తు దేశానికి పోతారు, 400 ఏళ్ళు అక్కడే శ్రమ పడతారు. ఆ గడిచిపోయిన తర్వాత నేను వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొస్తా, ఈ దేశమంతా నీకు ఇస్తా, నువ్వు మంచి వృద్ధాప్యంలో పాతి పెట్టబడతావు అని అబ్రహాముతో దేవుడే నిబంధన చేశాడు. ఒకవేళ దేవుడు కనుక ఆ నిబంధన మీరితే చెప్పండి, అంతే కదా. ఎవరైనా సరే అట్లా నడుచుకుంటూ వెళ్ళి ఆ నిబంధనను మీరితే ఏమవుద్ది? అతడు కూడా రెండు ఖండాలుగా ఖండింపబడి ఆ జంతువులాగా చేసుకోవాలి, అవుతాడు, అవ్వాలి. చేసింది ఎవరు ఇప్పుడు ఆ నిబంధన? దేవుడు. ఇప్పుడు అబ్రహాము నేను గనక ఇది చేయకపోతే, నీకు సంతానాన్ని ఇవ్వకపోతే, నీ సంతానానికి ఈ దేశాన్ని స్వాస్థ్యంగా ఇవ్వకపోతే, నేను కూడా, దేవుని ఉద్దేశం అదే కదా, నేను కూడా ఇదిగో ఖండించబడిన ఈ జంతువుల్లాగా నేను కూడా అవుతాననే కదా. మరి దేవుడు అట్లాగా మీరాడా? మీరలేదు. ఇది 15వ అధ్యాయంలో జరిగింది. ఇక 16వ అధ్యాయానికి రాగానే అప్పటికో 10 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? ఎన్ని సంవత్సరాలు? 10 ఏళ్ళు గడిచిపోయినాయి. ఇప్పుడు శారాకి భయం వచ్చేస్తుంది, నాకు వయసు అయిపోతుంది, అబ్రహాముకి వయసు అయిపోతుంది, ఇంతవరకు పిల్ల జల్ల ఏమీ లేరు, ఎట్లా ఇప్పుడు ఏదో రకంగా మొత్తానికి పిల్లల్ని సాధించుకోవాలి, ఏం చేయాలి? నా దాసి హాగరుంది కదా, ఏమని తీసుకెళ్ళి అబ్రహాము చేస్తే రెండో భార్య అయితే ఏంటి, ఏదో రకంగా సంతానం వచ్చింది కదా అని తన దాసిని తీసుకొచ్చి అబ్రహాముకి వివాహం చేసి, ఇదిగో నా దాసి ఉంది కదా చేసుకో, ఆమె వల్లనే నాకు కనీసం అమ్మ అని పిలిపించుకునే యోగ్యత వచ్చిందిగా అని హాగరుని తీసుకెళ్ళి అబ్రహాముకి ఇచ్చింది. పోనీ అబ్రహాం ఏం చేయాలి? ఏమ్మా, దేవుడే నిబంధన చేశాడు, సంతానం ఇస్తా అని నిబంధన చేశాడు, సంతానానికి దేశమంతా ఇస్తా అని నిబంధన చేశాడు. కాబట్టి దేవుడు చెప్పాడు కాబట్టి చేస్తాడు, ఓపికగా ఉందాం అని చెప్పాలా? చెప్పలా. అక్కడ రాయబడిన మాట అబ్రహాము శారా మాట విన్నాడు. విని ఏం చేశాడు? హాగర్ని వివాహం చేసుకున్నాడు, హాగర్తో వెళ్ళాడు, సంసారం చేశాడు. మొత్తానికైతేనే ఒక బిడ్డని కనింది హాగరు. హాగరు ఇష్మాయేల్ని కన్నప్పుడు అబ్రహాముకి 86 సంవత్సరాలు. జాగ్రత్తగా చూడండి, 16వ అధ్యాయం చివరి మాటలో చదివిన మాట అదే. ఈ హాగరు అంటే శారా ఇదిగో నా దాసిని చేసుకొని ఇచ్చింది ఆమె. ఆమె కుమారుణ్ణి కన్నప్పుడు అబ్రహాము వయసు ఎంత? 86 సంవత్సరాలు. ఇక అప్పటి నుంచి దేవుడు అబ్రహాముతో మాట్లాడటం మానేశాడు. ఎందుకని? నేను నీతో నిబంధన చేశా కదా అబ్రహాం, అరే ఖండాల మధ్య నడిచిపోయింది నేనే కదా, నిబంధన చేసింది నేనే కదా, ఇంత నిబంధన నేను నీకు చేసి ఇదిగో నా తోడు అని ప్రమాణం చేసి నేను నీకు నిబంధన చేస్తే నువ్వేం చేశావు? అసలు ఆ నిబంధన నీకు గుర్తు లేదా? అసలు నా మాట నీకు అసలుకి ఏమాత్రం కూడా మనసుకు ఎక్కలేదా? నువ్వు తొందరపడి నీ భార్య మాట విని హాగర్ని భార్య చేసుకున్నావు ఎందుకు? ఆమెతో కుమారుని కన్నావెందుకు? నీ గర్భవాసాన్ని నేను ఇస్తాను కదా చెప్పాను కదా.
ఎందుకు తొందరపడుతున్నావు, ఎందుకు తొందరపడ్డావు అని బహుశా దేవుడు కోపగించుకున్నాడేమో. 13 సంవత్సరాలు దేవుని మాట అబ్రహాముకి రాల. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదండి, 13 సంవత్సరాలు. బహుశా అబ్రహాము ఎంత బాధపడి ఉంటాడో. ఏంటి దేవుడు నేను వెళ్ళిన ప్రతి చోట నాకు ఎప్పుడోకప్పుడు దర్శనమిచ్చి ఇదిగో ఇట్లా చేయి, ఇట్లా చేయొద్దని మార్గం చూపించేవాడు కదా. మరి 13 సంవత్సరాల నుంచి అసలు ఒక్క మాట లేదు, మంతి లేదు. ఆయన మాట చెప్తేనే కదా నేను నా దేశాన్ని వదిలిపెట్టేట్టుకు వచ్చింది కదా. ఆయన రా అంటేనే కదా నేను బయలుదేరి వచ్చింది. నీ దేశాన్ని వదిలిపెట్టమంటే కదా వదిలిపెట్టింది. బంధువులు వదిలిపెట్టమన్నాడు, వదిలిపెట్టా. ఇదిగో చుట్టూ ఉన్న బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ వదిలిపెట్టమన్నాడు, వదిలిపెట్టేశా. ఇప్పుడు ఆయన మాట్లాడటం మానేశాడు. అసలు ఏంటి నా జీవితం, ఇంకా నా పరిస్థితి ఏంటి? మీకు అర్థమైందా? ఎవరి మాట వినైతే నువ్వు వచ్చావో ఆయన నీతో అసలు మాట్లాడడే మానేస్తే నీకు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు నువ్వు ఒకళ్ళ మాట విని నువ్వు రా, నేను అమెరికాలో నీకు ఉద్యోగం ఇప్పిస్తా, నీకు అంతా చేపిస్తా, రా అమెరికా అని తీసుకెళ్ళి నేను అమెరికాలో పెట్టేసి నిన్ను ఎవరైతే తీసుకొచ్చారో ఆయన నీతో మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ పోతే ఇప్పుడు నీకు ఎట్లుంటుంది? ఈయన మాటలు నమ్మి కదా నేటి వచ్చింది. అసలు ఈయన చూడబోతే అసలు నాతో మాటే మాట్లాడట్లేదు, నన్ను శత్రువుగా చూస్తున్నాడు, అసలు ఏంటి నా జీవితం, ఇక నీ ఎటుపోయేది? ఇట్లాంటి దిక్కు తోచని స్థితిలో ఉన్నాడు అబ్రహాము 13 సంవత్సరాలు. దేవుడు చూశాడు చూశాడు, 13 సంవత్సరాలు అబ్రహాము పడే వేదన చూశాడు. సరే, ఇక బాధ పెట్టడం ఇబ్బంది లేదు, ఇక బాధ పెట్టడం ఇష్టం లేక దేవుడే ప్రత్యక్షమయ్యాడు. ఇక 17వ అధ్యాయం ప్రారంభంలో మనం చదివేది అదే. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమయ్యాడు. అబ్రహాము వెళ్ళలేదు, దేవుడే కరుణించి మళ్ళీ అబ్రహాము దగ్గరికి వచ్చాడు. వచ్చి అంటున్నాడు, అబ్రహామా గుర్తుంచుకో, నేను సర్వశక్తి గల దేవుణ్ణి, నా సన్నిధిలో నడుస్తూ నిందారహితుడుగా ఉండు ఇకనైనా. ఏమంటున్నాడు అబ్రహాముతో? నేను సర్వశక్తి గల దేవుణ్ణి, ఎందుకు నువ్వు సంతానం ఈలేనని అనుకుంటున్నావా? అనే కదా హాగరుని వివాహం చేసుకుంది నువ్వు. నీకు బిడ్డల్ని ఈలేని అనుకుంటున్నావా? అనే కదా నీ భార్య మాట విని ఆమె వివాహం చేసుకున్నావు. నేను సర్వశక్తి గల దేవుణ్ణి అబ్రహాం, గుర్తుంచుకో. ఇకనైనా సరే నా సన్నిధిలో నడుస్తూ నువ్వు ఎట్లుండాలి? నిందారహితుడిగా ఉండాలి. నా మాట చాలా జాగ్రత్తగా వినాలి. నా కోపం కలిగించకుండా జాగ్రత్తగా నడుచుకోవాలి. నిందారహితుడుగా ఉండాలి అబ్రహాం అని అంటే ఇక అబ్రహాముకి మాటలు లేవు. ఇక ఏం మాట్లాడతాడు అసలు? ఇక 13 సంవత్సరాల తర్వాత అసలు కనిపిస్తాడో లేదో, వినిపిస్తాడో లేదో అనుకుంటున్న సమయంలో ఆయనే కరుణించి ముందుకొచ్చి మాట్లాడుతుంటే అబ్రహాంకి మాటలు లేవు. ఇక ఇక్కడ రాయబడిన మాట ఈ 16వ అధ్యాయం 17వ అధ్యాయంలో అబ్రహాం మాట ఒక్కటి లేదు. సాగిల పడ్డాడు ఇక ఆ ముంతుని. ఏం చేశాడంట? 3వ వచనంలో అబ్రహాము సాగిల పడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడటం ప్రారంభించాడు. తర్వాత అబ్రహాం మాట్లాడింది ఏమీ లేదు. అంటే మాటలు లేవు ఇక అబ్రహాముకి. ఏమని మాట్లాడతాడు? ఇంతకాలం దేవుని నిబంధన పక్కన పెట్టేశాడు. ఎంత నిబంధన చేశాడు దేవుడు, కళ్ళారా చూపించాడు. ఇదిగో అబ్రహాం, నేను నీతో నిబంధన చేస్తున్నానని చెప్పి నిబంధన చేస్తే ఆ నిబంధన అబ్రహాం ఏం చేశాడు? తృణీకరించాడో, అపనమ్మకం వచ్చేసిందో, మొత్తానికైతే దేవుని నిబంధన పక్కన పెట్టేసి శారా మాట విన్నాడు. అప్పటి నుంచి అబ్రహాము యొక్క ఆ నింద తన హృదయంలో అట్లాగే ఉండిపోయింది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ఈ జీవితంలో కూడా నీతో ఒక నిబంధన చేశాడు. వారు నా ప్రజలు, నేను వారి దేవుణ్ణి. ఇది దేవుడు నీతో చేసిన నిబంధన, క్రొత్త నిబంధన ఇది. అబ్రహాముతో చేసింది పాత నిబంధన అది. కానీ ఇప్పుడు దేవుడు నీతో చేసిన నిబంధన ఏమిటి తెలుసా? ఇదిగో నేను వారి దేవుణ్ణి, వారు నాకు ప్రజలు. ఇది నేను వారితో చేసిన నిబంధన. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 8వ వచనం. అయితే ఆయన ఆక్షేపించి వారితో ఇలా చెప్తున్నాడు.
ఆయన వారితో ఇలాగ చెప్పుచున్నాడు, ప్రభువు ఇట్లనెను, ఇదిగో ఒక కాలము
ప్రభువు ఇట్లా అన్నాడు, ఇదిగో ఒక కాలం వస్తూ ఉంది, అప్పట్లో నేను ఇశ్రాయేలు ఇంటి వారితో కానీ యూదా ఇంటి వారితో కానీ
అప్పట్లో ఇశ్రాయేలు యూదా ఇంటి వారితో నేను క్రొత్త నిబంధన చేయుదును.
నేను క్రొత్త నిబంధన చేస్తాను.
అది
అబ్బాయి జాగ్రత్తగా వినండి, ఒక కాలం వస్తుంది, రాబోతుంది. నేను ఇశ్రాయేలు ఇంటి వారితో యూదా వారి ఇంటి వారితో ఏం చేస్తాను? క్రొత్త నిబంధన చేస్తా. అది ఎట్లాంటిదంటే చదువుదాం.
నేను ఐగుప్తు దేశంలో నుండి
అది ఐగుప్తు దేశంలో నుంచి
మీ పితరులను వెలుపలకు రప్పించి
మీ పితరులను వెలుపల రప్పించడం కోసం వాళ్ళని చేయబట్టుకున్న రోజున నేను వారితో చేసిన నిబంధన వంటిది కాదు అది, అట్లాంటిది కాదు ఇది.
చేపట్టుకున్న దినం
వాళ్ళని అప్పుడు ఐగుప్తులోంచి బయట తీసుకురావడం కోసం నేను నిబంధన చేశా, అట్లాంటిది కాదు ఈ నిబంధన. ఎట్లాంటిది చూద్దాం. ఎలాగనగా, ఏమనగా, వారు నా నిబంధనలో నిలవలేదు గనుక నేను వారిని అలక్ష్యం చేశాను.
వారు నా
కాబట్టి ప్రభువు చెప్పుచున్నాడు ఏమని? ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేసే నిబంధన ఏంటంటే, వారి మనసుల్లో నా ధర్మ విధులు ఉంచుతా, వారి హృదయాల మీద వాటిని రాస్తా.
ఇశ్రాయేలు ఇంటి వారితో నేను నిబంధన ఏమనగా, మనసులో నా ధర్మ విధులను వారి నేను వారికి దేవుడనై,
నేను వారికి దేవుణ్ణై ఉంటా, వారు నాకు ప్రజలై ఉంటారు.
వారు నాకు ప్రజలై, వారిలో ఎవడను
ఇక ఎవడు కూడా అబ్బా ఇదిగో ప్రభు ఈయన తెలుసుకోండి అని ఎవరు ఎవరికి బోధ చేయాల్సిన పని లేదు. నేను వారి హృదయంలో ఉంటా, నా విధులు నా ఆజ్ఞలు వారి మనసుల్లో రాస్తా నేనే. కాబట్టి ప్రభువుని తెలుసుకోండి, ఈయన ప్రభువు అని ఎవరు ఎవరికి బోధించాల్సిన పని లేదు ఇకప్పుడు. ఎందుకంటే నేను వారి దేవుణ్ణి, వారు నాకు ప్రజలై ఉంటారు. ఇది నూతన నిబంధన దేవుడు నీతో చేశాడు. మరి ఆ నిబంధన నువ్వు గుర్తుంచుకుంటున్నావా? అబ్రహాము దేవుడు తనతో చేసిన ఆ నిబంధన గుర్తుంచుకోలేదు. కనుకనే భార్య మాట విన్నాడు, తప్పిపోయాడు, అనవసరంగా ఇష్మాయేల్ని కన్నాడు. ఇష్మాయేల్ ద్వారా చివరికి ఎప్పటికీ కూడా యుద్ధమే జరుగుతూ ఉంది. మీకు తెలుసా, ఇష్మాయేలు సంతానం అరబ్బులు, ఇస్సాకు సంతానం ఇస్రాయేలీలు. వాళ్ళకి ఎప్పటికీ కూడా బద్ద వైరమే నడుస్తుంది. ఇదంతా దేని వలన జరిగిన పొరపాటు అంటే అబ్రహాము దేవుని నిబంధన నిర్లక్ష్యం చేసిన పొరపాటే. చాలాసార్లు అనుకుంటాం మన జీవితాల్లో చిన్న పొరపాటేగా, తెలిసి తెలియక చేసిందేగా అనుకుంటాం. కానీ దాని పర్యవసానం చాలా పెద్దగా ఉంటుంది. మనకు తెలియదు. దేవుని ఆజ్ఞలను పక్కన పెట్టి, దేవుని మాటలు పక్కన పెట్టి మనం చేసే చిన్న చిన్న పొరపాటే అనుకుంటాం. కానీ దాని పర్యవసానం, దాని ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి నిందారహితంగా ఉండాలి దేవుని సన్నిధిలో. దేవుడు ఇది చేయమన్నప్పుడు ఇది చేయడమే మంచిది, ఇది వద్దు అన్నప్పుడు దాని జోలికి వెళ్లకుండా ఉండటం మంచిది. కాదు వాళ్ళు అన్నట్లు అన్నారు, వాళ్ళు నన్ను బలవంతం చేశారు, లేకపోతే నేను చేసేదాన్ని కాదు, నేను చేసేవాడిని కాదు అని ఇట్లాగా ఏదో చిన్న కారణాన్ని బట్టి దేవుని ఆజ్ఞలను నువ్వు నిర్లక్ష్యం చేసావా, దాని ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది. అబ్రహాము అనుకోని ఉండొచ్చు, నాదేం తప్పు ఉంది, శారా బలవంతం చేస్తే కదా నేను పెళ్లి చేసుకుంది, నాదే ఉంది అని అబ్రహాము చెప్పుకున్నంత మాత్రాన దేవుడు వచ్చి ఆ సరేలే అని అనలేదు. అన్నాడా? అనలేదు. 13 సంవత్సరాలు మాట మంతి లేదు. ఇక తర్వాత తన నిబంధన దేవుడే కదా చేసింది, మళ్ళీ ఎందుకులే ఇక అనుకొని దేవుడే మరలా వచ్చి మాట్లాడేంత వరకు, దేవుడే కరుణ చూపి మళ్ళీ వచ్చేంత వరకు అబ్రహాం ఎదురు చూడాల్సి వచ్చింది. కాబట్టి మనం ఎట్లా ఉన్నాం? దేవుడు మనతో ఒక మాట చెప్తాడు, దాన్ని చక్కగా పాటించి వెళ్ళిపోతూ ఉండాలి. దేవుని సేవకుడు నీతో ఒక మాట చెప్పినప్పుడు దాన్ని చక్కగా వెళ్తే నీ జీవితం చాలా క్షేమంగా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే, ఒక సంఘానికి కట్టుబడి ఉండరు. కాసేపు అక్కడ ఉంటారు, కాసేపు ఇక్కడ ఉంటారు. సరే, వాళ్ళు వాక్యం కోసము ఆత్మీయత కోసము అటు ఇటు తిరిగితే తప్పులేదు. కానీ స్వార్థ ప్రయోజనం కోసమో, లేకపోతే అటు పోతే ఏదో దొరుకుద్దని, ఇటు పోతే ఇంకేదో జరుగుద్దనే కేవలం ఒక స్వార్థంతో నువ్వు అటు ఇటు అటు ఇటు గెంతులేస్తే చివరికి దాని పర్యవసానం అనుభవిస్తావు. ఎట్లాగంటే ఏది స్థిరత్వంగా ఉండదు. ఒక సంఘానికి ఎవరైనా కట్టుబడి కరెక్ట్గా ఉంటే ఆ సేవకుడు వాళ్ళ కోసం తప్పనిసరిగా భారంగా ప్రార్థన చేస్తాడు. అట్లా కాకుండా చాలామంది ఏం చేస్తారంటే కాసేపు అటు కాసేపు ఇటు ఇట్లా తిరుగుతూ ఉంటారు రంగుల రాట్లం లాగా. అప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, ఈయన మన దగ్గరకు ఉండేవాడు కాదు కదా స్థిరంగా అనుకుంటాడు. సరే, ఇంకో ఆయన దగ్గర పోతావు, అక్కడ ఆయన అనుకుంటాడు వీళ్ళు మన దగ్గర ఉండేవాళ్ళు కాదు కదా, ఎందుకు వీళ్ళ కోసం అనవసరంగా ఆయాసపడి ప్రార్థన చేయటం అని ఆయన అనుకుంటాడు. అంటే చివరికి నీ కోసం హృదయపూర్వకంగా ప్రార్థన చేసే ఆ ఒక్క వ్యక్తిని కూడా నువ్వు కనుగొనలేవు చివరికి. మీకు అర్థమవుతుందా ఈ మాట? కాసేపు అటు కాసేపు ఇటు ఎట్లా అటు ఇటు తిరిగేసావనుకో, చివరికి నీ కోసం భారంగా ప్రార్థన చేసే వాళ్ళు ఒక్కళ్ళు కూడా కనపడరు నీకు. ఇంకా కట్టుబడి ఉన్నావే అనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? తప్పనిసరిగా ఆ సేవకుడి మాట కానీ ఆ దైవజనుడి మాట కానీ తూచా తప్పకుండా పాటించు. ఎందుకంటే వాళ్ళు నీ కోసం ప్రార్థన చేసి నీకు ఒక మంచి ఆలోచన ఇస్తారు, నీ కోసం ప్రార్థన చేసి నీకు ఒక మంచి సలహా ఇస్తారు. అలా ఇచ్చినప్పుడు తప్పనిసరిగా వాళ్ళ మాట విని దాని ప్రకారం చేస్తే నీ జీవితం క్షేమంగా ఉంటుంది, నీ బిడ్డల జీవితం క్షేమంగా ఉంటుంది. అలా కాదు, ఆయన చెప్పి నాకు మాట నాకు నచ్చలేదు, నేను వేరే చోటికి పోతా, సరే వెళ్ళావా అక్కడ మాత్రమే ఉండు, అక్కడ ఆయన చెప్పినట్లు నడుచుకో, పోనీ అప్పుడైనా నీ జీవితం బాగుపడుతుంది. అక్కడ నీకు నచ్చలేదు మళ్ళీ వేరే చోటకి పోయి ఇట్లాగా తిరుగుతానే ఉంటే నీ జీవితం ఎవరు నీ కోసం ప్రార్థన చేసి నీ దేవుని సన్నిధిలో ఒక ఆలోచన అడిగే వాళ్ళు ఉండరు. కాబట్టి నిందారహితం మనం అలవాటు చేసుకోవాలి. సంఘంలో కానివ్వండి, దేవుని సన్నిధిలో కానివ్వండి, నిందారహితులుగా ఉండడం అలవాటు చేసుకోవాలి. అబ్రహాములాగా కొన్నిసార్లు మనం దేవుని మాటను పక్కన పెట్టి మన సొంత ఆలోచన, మన బంధువుల ఆలోచన, కొన్నిసార్లు భార్య ఆలోచన కావచ్చు, కొన్నిసార్లు భర్త ఆలోచన కావచ్చు, కొన్నిసార్లు ఇరుగు పొరుగు వాళ్ళ ఆలోచనలు కావచ్చు, వాళ్ళ ఆలోచన ప్రకారం నడుచుకొని నష్టపోయిన రోజులు చాలా ఉండుంటాయి కదా. చుట్టూ వాళ్ళు అంటారు, ఏదో ఒకటి చెప్తారు, చివరికి దేవుని మాట పక్కన పెట్టి, దేవుని సన్నిధి పక్కన పెట్టి, ప్రార్థన పక్కన పెట్టి చివరికి నువ్వు ఏం చేస్తావంటే దేవునికి నీకు మధ్య వైరం నువ్వే తెచ్చుకుంటావు. అబ్రహాం ఏం చేశాడు తప్పు అంటే, దేవుడి మాట తెలుసు, అయినా సరే భార్య యొక్క బలవంతానికి లోబడిపోయాడు. చివరికి దేవునికి ఆయనకి మాటలు లేకుండా చేసుకున్నాడు. మనుషుల మాటలు విన్నాడు, చివరికి దేవునికి తనకు మధ్య ఉన్న సహవాసాన్ని పోగొట్టుకున్నాడు. ఇదే కదా జరిగింది. భార్య మాట విన్నాడు, దేవునికి తనకు మధ్య సహవాసం పోయింది.
మరి ఆదాము సంగతి ఏంటి? ఆయన కూడా భార్య మాట విన్నాడు, భార్య చెప్పింది చేశాడు, దేవునికి తనకు సహవాసం పోగొట్టుకున్నాడు. మరి సొలొమోను సంగతి ఏంటి? ఆయన కూడా భార్యల మాట విన్నాడు, విగ్రహారాధనకు లోబడిపోయాడు, దేవునికి తనకు మధ్య ఉన్నటువంటి సహవాసం పోయింది. ఇట్లాగా చాలామంది వాళ్ళ భార్యల వల్లనే దేవునితో సహవాసం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, భర్తల వల్లనే దేవునితో సహవాసం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనలను మనం పరీక్షించుకోవాలి.